నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కొంత ఓటమి పాలైపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా కొంత కీలకంగా అడుగులు ముందుకు వేస్తా ఉంది. ఈ తరుణంలోనే అసెంబ్లీ ఎన్నికలకు ముందు అయితే బీఆర్ఎస్ పార్టీలో కీలక నేతగా వ్యవహరించినటువంటి ఎమ్మెల్సీ కవిత ఎవరైతే ఆ కేసీఆర్ కూతురు కవిత ఆ కొంత కొత్త నినాదంతో తెలంగాణ ప్రజలకు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. సో ఎప్పుడూ లేని విధంగా గత పది సంవత్సరాలుగా ఏనాడు బీసీ నినాదాన్ని పట్టించుకున్నటువంటి వారు సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల వేళ బీసీ నినాదాన్ని ఎత్తుకొని ప్రజల ముందుకు వెళ్ళే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహాన్ని అసెంబ్లీ ఆ ఎదుట ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఇప్పటికే కొంత ఒక ప్రపోజల్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు కవిత చేసినటువంటి మరొక కీలక వ్యాఖ్యలు కూడా కొంత గత కేసీఆర్ ప్రభుత్వాన్ని కొంత టార్గెట్ గా మలుచుకున్నటువంటి పరిస్థితి అయితే కొంచెం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే టీఎస్పీఎస్సీ చైర్మన్ గా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి పైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయని చెప్పేసి ఎమ్మెల్సీ కవిత అన్నటువంటి పరిస్థితి. సో అవినీతి ఆరోపణలు వస్తున్నటువంటి మహేందర్ రెడ్డి పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ వేయాలని చెప్పేసి కూడా ఆమె కొంత పూర్తి స్థాయిలో డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో మహేందర్ రెడ్డిని పదవి నుంచి తొలగించాలి అని చెప్పేసి కూడా ఆమె కొంత ఆ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నారు. సో కేసీఆర్ చేసినటువంటి పనులను తాము చేసుకున్నట్లుగా ప్రభుత్వం చెప్పుకుంటుందని ఎమ్మెల్సీ కవిత విమర్శించే ప్రయత్నం అయితే చేశారు. అబద్ధాలు చెప్పడం సీఎం రేవంత్ రెడ్డిపై ఇక మానుకోవాలి అని చెప్పేసి కూడా మా హితవు పలికినటువంటి పరిస్థితి. సింగరేణి ఎన్నికల్లో ఓ ప్రభుత్వానికి సంబంధించి అయితే డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తుందని చెప్పేసి కూడా ఆమె కొంత వ్యాఖ్యానించారు. సో జనరల్ మేనేజర్ స్థాయిలో ఇవ్వాల్సినటువంటి ఉద్యోగాలను హైదరాబాద్ లో సీఎం స్థాయి వ్యక్తులు ఇవ్వడం కొంత సరికాదు అనే వ్యాఖ్యలు కూడా ఆమె కొంత దురుసు పదజాలంతో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో డిపెండెంట్ ఉద్యోగాలు ఇస్తూ తామే ఉద్యోగాలు ఇస్తున్నట్లు అని గొప్పలు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి కూడా ఆమె విమర్శించినటువంటి పరిస్థితి. సో ప్రభుత్వంలో ఉండి కేసీఆర్ ని కొంత ఇష్టానుసారంగా దూషిస్తున్నారు అని చెప్పేసి ఆమె విమర్శలు గుప్పించారు. సో తెలంగాణలో ఉద్యోగాలను ప్రభుత్వం ఆంధ్ర వారికి ఇస్తుంది అని చెప్పేసి కూడా ఆమె కొంత వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి. సో తెలంగాణలో కరెంటు కోతలు మొదలయ్యాయని అదేవిధంగా ఎమ్మెల్సీ కవిత ఆ కొంత ఆరోపించినటువంటి పరిస్థితి. సో తెలంగాణలో విద్యుత్ సంస్థల్లో ఆంధ్ర వాళ్ళని డైరెక్టర్లుగా నియమించారని చెప్పేసి కూడా ఆమె వ్యాఖ్యానించారు. సో తెలంగాణలో నిరంతర కరెంటు ఇవ్వడంలో ఆంధ్ర వాళ్ళు ఏ మేరకు భాగస్వామ్యం అవుతారని కూడా ఆమె ప్రశ్నించినటువంటి పరిస్థితి. సో మీలో పచ్చ రక్తం పారుతుంది కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అని కొంత ఆ సీఎం రేవంత్ రెడ్డి ఇండైరెక్ట్ గా కొంత ఏదైతే టీడీపీకి సంబంధించి ప్రశ్నించే ప్రయత్నం చేశారు. సో తెలంగాణ అసెంబ్లీకి సంబంధించి ఆంధ్ర ఆంధ్ర అడ్వైజరీ ఎందుకు అని చెప్పేసి కూడా ఆమె కొంత ప్రశ్నించే ప్రయత్నం అయితే చేశారు. సో ఈ వ్యాఖ్యలు ఇప్పుడు కవితకు కొంత రీకౌంటర్ గా మారే పరిస్థితి అయితే ఉంది. దీనిపై ఇప్పటికే మంత్రులతో సహా ఇప్పటి బీసీ నినాదంపై ఇప్పటికే పొన్నం ప్రభాకర్ కూడా కవితకు కొంత రీకౌంటర్ ఇవ్వడం జరిగింది. పొన్నం ప్రభాకర్ తో పాటు సోషల్ మీడియా ద్వారా చాలా మంది మేధావులు, రాజకీయ నాయకులు, ఉద్యమకారులు కూడా కొంత కీలకంగా ప్రశ్నించినటువంటి పరిస్థితి. అంటే పది సంవత్సరాల పాటు మీరే అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాల పాటు బీసీ నినాదం గుర్తు రాలేదు, పది సంవత్సరాల పాటు మీ నాన్నగారే ఆ సీఎంగా ఉన్నారు, ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే సంబంధించి ఆ విగ్రహాన్ని అప్పుడు ఎందుకు అడగలేదు అని కొంత ఆమె సోషల్ మీడియా ద్వారా కానీ ఇటు డైరెక్ట్ గాను ఆ రాజకీయ నాయకులతో పాటు ఇటు మంత్రులు కూడా డైరెక్ట్ ప్రశ్నించినటువంటి పరిస్థితి. సో ఈ తరుణంలో కవిత చేసినటువంటి వ్యాఖ్యలు మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ అయితే టీఎస్పీఎస్సీకి సంబంధించి మహేందర్ రెడ్డిపై చేసినటువంటి వ్యాఖ్యలను కొండా సురేఖ తీవ్ర స్థాయిలో కొంత తప్పుపట్టినటువంటి పరిస్థితి. అసలు టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని తప్పించాలని కవిత మాట్లాడడం కొంత విడ్డూరంగా ఉంది అని చెప్పేసి మంత్రి కొండా సురేఖ కూడా కొంత తీవ్ర స్థాయిలో కొంత ఆగ్రహించినటువంటి పరిస్థితి ఉంది. సో ఆంధ్ర వ్యక్తిని నియమించాడని మాట్లాడడం చూస్తుంటే కొంత దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉంది అని చెప్పేసి కూడా ఆమె తీవ్ర స్థాయిలో కొంత విమర్శించారు. సో పదేళ్ల పాలన చేసిన వాళ్ళు రెండు నెలల పాలనపై కొంత విమర్శలు చేయడం సిగ్గుచేటు అని చెప్పేసి కూడా కొంత కొండా సురేఖ వ్యాఖ్యానించారు. సో పొరుగు రాష్ట్రాల కాంట్రాక్టులకు సంబంధించి పెంచి పోసింది కేసీఆర్ అని, మహేందర్ రెడ్డిని అవినీతి అధికారి అయితే బీఆర్ఎస్ పాలనలో డీజీపీగా ఎందుకు పెట్టారు అని కూడా కొంత నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. సో సింగరేణిలో ఉద్యోగాలకు సంబంధించి ఇస్తే ఆ తప్పు పడుతున్నారు, కానీ బీఆర్ఎస్కి సంబంధించినటువంటి దళారులు సింగరేణిలోనే ఉద్యోగాలు పొందారు అని చెప్పేసి కూడా కొంత ఆమె ఆరోపించారు. సో నిరుద్యోగులకు సంబంధించి ఏడాదిలో రెండు లక్షలకు సంబంధించి ఉద్యోగాలు ఇచ్చే బాధ్యత తమదని చెప్పేసి కూడా కొంత కొండా సురేఖ స్పష్టం చేసే ప్రయత్నం అయితే చేశారు. సో మహేందర్ రెడ్డి మీలాగా లిక్కర్ స్కామ్ పేపర్ లీకేజ్ చేశారా, లేకపోతే ఒక రూమ్ లో రాయాల్సినటువంటి ఎగ్జాములు వేరే రూమ్ లో అందరినీ ఒకే దగ్గర కూర్చోబెట్టి రాయించారా అని చెప్పేసి కూడా కొంత ప్రశ్నించినటువంటి పరిస్థితి. సో బీఆర్ఎస్ హయాంలో ఉద్యోగాలు ఇవ్వలేదు, తాము ఇస్తుంటే మాత్రం అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి కొంత తీవ్ర స్థాయిలో కొండా సురేఖ అయితే మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ విమర్శించారు. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు ఆ పార్టీకే కొంత రివర్స్ కౌంటర్ అయ్యే ప్రయత్నం అయితే ఉంది. ఎందుకంటే ఇటు మహేందర్ రెడ్డి విషయంలో చేసినా కూడా మహేందర్ రెడ్డిని వీళ్ళే గత బీఆర్ఎస్ ప్రభుత్వమే డీజీపీగా నియమించింది. సో ఈ మహాత్మా జ్యోతి పాలేకు సంబంధించి చూసుకున్నా కూడా గత పది సంవత్సరాలుగా నోరు ఎత్తలేనటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా ఆ ఇటు మంత్రులతో సహా సామాజిక కార్యకర్తలతో సహా రాజకీయ నాయకులు కూడా కొంత కవితకు కొంత కౌంటర్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.